ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో ప్రధానమైనటువంటి చర్చ అండ్ మెయిన్ టాపిక్ కూడా pm kisan payment నేడే రిలీజ్ కాబోతున్నాయి. మరికొద్ది క్షణాల్లో pm kisan payment ప్రక్రియ మనకు వారణాసి నుంచి మోదీ లైవ్లో అందించబోతున్నాం. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. మొత్తానికి పేమెంట్ pm kisan 17th installment 17వ విడత డబ్బులు మనకి ఇవాళే రిలీజ్ కాబోతున్నాయి. ఆ రిలీజ్ అయ్యేటువంటి సమయంతో సందర్భంతో సహా అన్ని చాకచక్యంగా 11, 11:30 ప్రాంతంలో లబ్ధిదారులందరికీ పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయి. అయితే ఇటువంటి తరుణంలో వారణాసి నుంచి పోటీ చేసేటువంటి మన గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు మీటా నొక్కి ప్రతి ఒక్క లబ్ధిదారులకు 2000 రూపీస్ క్రెడిట్ చేయబోతున్నారు ఇవాళే. ఓకే, మొత్తానికి పేమెంట్ స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఆల్రెడీ అర్హుల లిస్ట్ను కూడా ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కూడా అప్డేట్ ఇచ్చారు, మోదీ కార్యాలయం నుంచి కూడా అప్డేట్ వచ్చింది. ఇక మోదీ మాత్రం పేమెంట్ వేస్తున్నారు, మీరు వన్స్ మొబైల్లో చెక్ చేసుకోండి. ఓకే, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆ లైవ్ డీటెయిల్స్ అన్నీ కూడా మోడీ మాట్లాడుతున్న మాటలు కావచ్చు అండ్ ఎన్ని లక్షల మందికి ఎన్ని వేల కోట్లు కేటాయిస్తున్నారు లైవ్లో మాట్లాడుతున్న ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ ఇచ్చామండి. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.